The Chamber of Commerce Trust ex officio ఉపాధ్యక్షులు కనకాల రాజా నేతృత్వంలో స్థానిక కోటిపల్లి బస్టాండ్ వద్ద గల కెఆర్ ఫ్రూట్స్ జ్యూస్ ఇరవై మూడవ వార్షికోత్సవం ఆదివారం ఘనంగా జరిగింది. రెండు వేల రెండు సంవత్సరంలో నెలకొల్పిన కెఆర్ ఫ్రూట్స్ ఇరవై మూడు ఏళ్ళు పూర్తి చేసుకుని ఇరవై నాలుగవ ఏటకు అడుగుపెట్టిందని కెఆర్ ఫ్రూట్స్ జ్యూస్ అధినేత కనకాల రాజా వెల్లడించారు. నాణ్యత పాటిస్తూ కెఆర్ ఫ్రూట్స్ జ్యూస్ ఖాతాదారుల మన్ననలను అందుకుంటుందన్నారు. ఇరవై మూడు ఏళ్లుగా తమను ఆదరిస్తున్న ఖాతాదారులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే ప్రోత్సాహాన్ని అందించాలని కోరారు. కెఆర్ ఫ్రూట్ జ్యూస్ను సందర్శించిన టూ టౌన్ సిఐ శివగణేష్ అభినందనలు తెలియజేశారు. స్థానిక కోటిపల్లి బస్టాండ్ సెంటర్ ప్రాంతంలో సీసీ కెమెరాలు ఏర్పాటుకు సహకరించాలని కోరారు.
మా షాపు, మా juice shop K R juice shop అన్నది ఇరవై రెండులో మేము ఓపెన్ చేసామండి. ఇప్పుడు ఈ ఇరవై మూడవ సంవత్సరం పూర్తయ్యి మీ ఇరవై నాలుగులోకి అడుగెట్టామండి. మన ఈ అమ- మేము జ్యూస్ క్వాలిటీగా అన్ని రకాల జ్యూసులు మా దగ్గర ఉంటాయండి. అన్ని రకాల జ్యూసులు క్వాలిటీగా మేము ఇవ్వబడుతున్నామండి. అందరూ కూడా మాకు కస్టమర్లు అందరూ కూడా మా జ్యూస్ తాగి మళ్ళీ మళ్ళీ వచ్చి మాకు కస్టమర్లు పెరిగి ఇప్పుడు దాకా ఈ ఇరవై మూడు సంవత్సరాలు మమ్మల్ని అందరూ కూడా మా జ్యూస్ తాగి మమ్మల్ని ఆదరించి మమ్మల్ని ఎంతో అభివృద్ధి పెంచారండి. అలాగే ఇంకా ముందు ముందు కూడా మీ సహకారం, మీ మా అభివృద్ధి అన్ని అందరూ మాకు ఇవ్వాలని మేము మా జ్యూస్ కొట్టు కేఆర్ జ్యూస్ షాప్ ద్వారాగా మా ఖాతాదారులకి, మా సేవబాధులకి, మా బంధుమిత్రులు అందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా మేము శుభాకాంక్షలు చెప్తున్నామండి, కృతజ్ఞతలు చెప్తున్నామండి. ఓకే.